మేడ్చెల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో సర్వే నెంబర్ 277 గల వెజ్, నాన్ వెజ్ మార్కెట్కి కేటాయించినటువంటి ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అక్రమ నిర్మాణాలని ఎంతమాత్రం ఉపేక్షించేది లేదని ప్రభుత్వం చెబుతున్నా కొన్ని చోట్ల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. అధికార బలంతో యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నారు. ముఖ్యంగా jawahar nagar పరిధిలో అక్రమ నిర్మాణాలకు పూనుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ రెవెన్యూ అధికారులు పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. సామాన్యులు ఇళ్లు నిర్మించుకోవాలంటే రూల్స్ మాట్లాడే మున్సిపల్ అధికారులు పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా నోరు మెదపడం లేదు. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మేడ్చెల్ జిల్లా జవహర్ నగర్ పరిధిలో సర్వే నెంబర్ 277 గల వెజ్, నాన్ వెజ్ మార్కెట్కి కేటాయించినటువంటి ప్రభుత్వ భూమిలో యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అక్రమ నిర్మాణాలని ఎంతమాత్రం ఉపేక్షించేది లేదని ప్రభుత్వం చెబుతున్నా కొన్ని చోట్ల నిర్మాణాలు మాత్రం ఆగడం లేదు. అధికార బలంతో యథేచ్ఛగా నిర్మాణాలు చేపడుతున్నారు. ముఖ్యంగా jawahar nagar పరిధిలో అక్రమ నిర్మాణాలకు పూనుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ రెవెన్యూ అధికారులు పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. సామాన్యులు ఇళ్లు నిర్మించుకోవాలంటే రూల్స్ మాట్లాడే మున్సిపల్ అధికారులు పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా నోరు మెదపడం లేదు. దీంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది. ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.